Hello everyone, I am going supermarket. I buying something. Let's go supermarket. Super మార్కెట్కి పోవాలంట, సామాన్ తెమ్మని చెప్పినారు. వెళ్దాం, ఏమేమి సామాన్ తీసుకొస్తాం ఈరోజు చూపిస్తాం. Start car. I put AC. Oh, I put already AC. Now time 2:20.
Eight, and then Sita was there. Nobody there.
వచ్చాము సూపర్ మార్కెట్కి.
Huh?
వెళ్ళాలి. చేస్తాం. సూపర్ మార్కెట్ లోకి వెళ్ళాలి. సబ్బును.
You take my video?
అవన్నీ కొని దాంట్లో వేస్తుంది, నేను తోసుకొని వెళ్ళాలి. Not this comfort. Not comfort this. You want this one?
Yeah.
Okay, right. ఇది వచ్చేసి కంఫర్ట్. సబ్బులు, సోప్, లైఫ్ బాయ్. ఒక దినార్ వచ్చి 280 రూపాయలు ఉంది ఇప్పుడు. ఈ చాయ్ అంతా లిప్టన్ చాయ్. ఇది వచ్చి టమాటా కచప్. వచ్చి జిబిన్ తీసుకున్నాను. ఇదేంది ఇది? క్రాప్, క్రాప్ రొట్టెలో పెట్టుకుని. వచ్చి అన్ని పప్పు దినుసులు ఉన్నాయి. అలసందలు, ఉలవలు, పెసర్లు, ఉప్మా రవ్వ. What that? కందిపప్పు, శనగపప్పు. ఆనియన్ ఎంత ఉంది రేటు? దినార్ 650 ఫిల్సులు ఉంది.
వెల్లుల్లిపాయలు రెండు తీసుకున్నా. ఇవి వచ్చి గుమ్మడికాయలు, చిన్న గుమ్మడికాయలు. ఇవి వచ్చి కూస అంటారు, నేతి బీరకాయలు అన్నట్టున్నాయి, కూస. పచ్చిమిరపకాయలు తీసుకుని అవన్నీ తూకం వేయాలా, ఎంత వస్తుందో డబ్బు. కూరగాయలు అయిపోయినాయి కొనేటివి. ఇంకా సబ్బులు, మజ్జిగ అవన్నీ కొనాలి. Egg there broken.
Can you see this?
ఇంకా అందలేదంట. This one?
Yeah.
One?
Multi-purpose. Let me see. How much?
గత్ర?
Yeah, take.
One?
Take two.
Beans. You want this one?
There is offer probably. Yeah, I want this.
One or two?
Two.
ఇవి వచ్చి అంతా జిబిను, లెబనా. కస్దీర్, అల్యూమినియం పేపర్ ఇది, కస్తీర్. టమాటా తీసుకున్నాము. అయిపోయింది, కొనేసినాము. ఈడ కోకా కోలా పెడితే సీట్లో అరుచా ఉంది, బెల్ట్ పెట్టమన్నది. వేసినాము.
Kasi mangkukupi tayo, guys. Ayan si
ఇంటికి వచ్చేసిన. ఈ చెట్లు చూడండి, అన్నీ ఎండకు నేనే కట్టింది ఇవన్నీ. ఒకటి, రెండు, మూడు, నాలుగు కట్టిన.